Sabarimala ఇది ఓ పుణ్యక్షేత్రం. Ayyappa ఇక్కడి దైవం. ఈ దైవాన్ని నమ్ముకున్న భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అందుకే భక్తులతో పాటే sabarimala సదుపాయాలు కూడా పెరిగాయి. ఇప్పుడు sabarimala వెళ్ళాలంటే చాలా తేలిక. అదే ఒకప్పుడు sabarimala వెళ్ళాలంటే చాలా భయం భయంగా వెళ్ళేవారు. ఎప్పుడు ఏ చోట ఏ ప్రమాదం ముంచుకొస్తుందో ఎవరికీ తెలిసేది కాదు. అప్పట్లో sabarimala ప్రయాణం అంటే ఎరుమేలి మార్గం మాత్రమే ఉపయోగించేవారు. ఈ మార్గం ద్వారానే అప్పటి పూజారులతో పాటు సిబ్బంది ఆలయానికి వెళ్ళేవారు. పూజారులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మళ్ళీ ఇదే మార్గం ద్వారా ఇంటికి వెళ్ళేవారు. ఇది అడవి మార్గం కాబట్టి గుడిలోకి రావాలన్నా ఇంటికి వెళ్లాలన్నా గుంపులు గుంపులుగా భయంతోనే నడిచేవారు. దట్టమైన అడవులలో ఈ ప్రయాణం చేసేటప్పుడు పులులు, ఎలుగుబంట్లు వంటి పెద్ద పెద్ద జంతువులు ఏమైనా అపాయం చేస్తాయేమోనని శరణఘోష చేస్తూ భజనలు పాటలు పాడుతూ చప్పుళ్లతో వెళ్లేవాళ్ళు. అదే ఆనవాయితీ ఇప్పటికీ ఈ Ayyappa భక్తులలో ఇమడీకృతమై ఉంది. అవే గుంపులు గుంపులు, అవే శరణఘోషలు, భజనలు, పాటలు, చప్పుళ్లతో శబరియాత్ర సాగుతుంది. పులిపాలకై వెళ్లిన స్వామికి దారిలో దొంగ అయిన వావరు స్వామి సన్నిహిత భక్తుడిగా మారాడు. నాకన్నా ముందు నిన్నే దర్శించుకుంటారు నా భక్తులు అని ఆ స్వామి ఆ ముస్లిం స్నేహితునికి మాట ఇచ్చాడట. రెండు వేల సంవత్సరం క్రితం డెబ్బై మంది sabarimala యాత్రకు వెళ్లారు. ఆ సంవత్సరం ఆలయం పైకప్పు ఎండుగడ్డి ఆకులతో కప్పబడి ఉంది. అప్పట్లో గర్భగుడిలో ఏకశిలా విగ్రహం ఉండేది. ఆ విగ్రహానికే పూజలు చేసేవారు. పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరంలో ఈ దేవాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ పరిస్థితుల నుండి తేరుకొని దేవాలయాన్ని మరలా పంతొమ్మిది వందల తొమ్మిది నుండి పంతొమ్మిది వందల పది కల్లా పునర్నిర్మించారు. ఈ టైంలోనే ఏకశిలా విగ్రహం బదులు పంచలోహాలతో తయారు చేసిన Ayyappa విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి పంచలోహ విగ్రహానికి పూజలు చేయడం ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరం తర్వాత నుండి భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. అందుకే ఆలయ కమిటీ ఆలోచించి మకర జ్యోతి దర్శనానికి అలాగే మండల పూజ కోసం భక్తులను ఆలయంలోకి ఆహ్వానించారు. కొత్తగా చళక్కాయ మార్గం, వడిపేరియార్ మార్గం ఏర్పడటంతో sabarimala యాత్రకు వచ్చేవారి సంఖ్య రోజు రోజుకు మరింతగా పెరుగుతుంది. కేవలం మకర జ్యోతి సమయంలోనే కాక విస్సు, పంకుని ఉత్తరం, ఓణం వంటి పండుగల సమయంలో కూడా ఆలయ ద్వారాలు తెరిచి ఉండాలని పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో ఆలయ కమిటీ నిర్ణయం తీసుకుంది. పంతొమ్మిది వందల యాభై వరకు పరశురామ నిర్మితమైన దేవాలయం మూడు సార్లు అగ్నికి ఆహుతయ్యింది. అయినా సరే మరలా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పంచలోహ విగ్రహాన్ని చంగనూరు నుండి తెప్పించి వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ప్రతిష్ఠింపజేశారు. అప్పటి వరకు కేరళీ కేళి విగ్రహంగా కీర్తించబడ్డ Ayyappa భారతీ కేళి విగ్రహంగా నేడు భూతలీ కేళి విగ్రహంగా కీర్తించబడుతుంది.
బెంగళూరుకు చెందిన ఓ భక్తుడు గర్భగుడి పై భాగం చుట్టూ బంగారు రేకులతో తాపడం చేయించడానికి ముందుకొచ్చాడు. రెండు వేల సంవత్సరంలో sabarimala పూర్తిగా స్వర్ణ దేవాలయంగా మారిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగుకి పూర్వం పదునెట్టంబడి ఎక్కడానికి పరశురామ నిర్మితమైన రాతి మెట్లని భక్తులు ఉపయోగించేవారు. మెట్లను ఎక్కేటప్పుడు ప్రతి మెట్టుపై కొబ్బరికాయను కొట్టేవారు. దాంతో భక్తులు మెట్లు ఎక్కడంలో ఇబ్బంది పడేవారు. ఇది దృష్టిలో పెట్టుకుని ఆలయ కమిటీ వారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పదునెట్టంబడికి పంచలోహ కవచంను కప్పి మంత్రతంత్రాలతో కప్పేశారు. Ayyappa swamy ఆలయంను చేరుకోవాలన్న పద్దెనిమిది కొండలు, ఆ కొండలతో చుట్టబడి ఉంటుంది శబరి. అనగా కేరళ రాష్ట్రం పతనంతిట్ట జిల్లాలోని రాణి తాలూకాలోని రాణి పెరునాడ్ గ్రామంలో ఈ sabarimala కొండ ఉంది. మణికంఠుడు ఈ పద్దెనిమిది కొండలు దాటి వస్తేనే దర్శనమిస్తాడట. మరి ఈ పద్దెనిమిది కొండల పేర్లు తెలుసుకుందామా? కాంతామల, దీన్నే పొన్నాంబలమేడు అని కూడా పిలుస్తారు. నాగమల, సుందరమల, దీనినే సౌందర్యమల అని కూడా పిలుస్తారు. చిత్రంబలమేడు, దీన్ని చిత్తంబుమేడు అని కూడా అంటారు. కల్కిమల, మాగంధమల, దీనిని మాతంగమల అని కూడా అంటారు. శ్రీపాదమల, క్రౌండర్మల, దీన్ని అప్పాజిమేడు అని కూడా పిలుస్తారు. దేవమల, నైలడం కుండ్రుం, తహైప్పార్మల, నిలక్కల్మల, పుదుచ్చెలిమల, కాడైకట్టి, ఇంజిపారై, కరిమల, నీలిమల, చివరిగా sabarimala. ఈ పద్దెనిమిది కొండలు మనలోని లక్షణాలు, ఉండకూడని దుర్మార్గాలన్నింటికీ సంకేతంగా పండితులు చెబుతారు. అందుకే ఈ పద్దెనిమిది కొండలు, పద్దెనిమిది మెట్లను ఎక్కిన వారికి మాత్రమే దర్శన భాగ్యం కలుగుతుంది. ఇక మణికంఠుడు తన మెట్ల దగ్గర పద్దెనిమిది అస్త్రాలను వదిలి వెళ్ళాడని పురాణాల ద్వారా తెలుస్తుంది. ఆ అస్త్రాల పేర్లు ప్రతి Ayyappa భక్తుడు తెలుసుకోవాలి. శరం, క్షురిక, డమరుకం, కౌమోదికం, పాంచజన్యం, నాగాస్త్రం, హలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతయుధం, నఖాయుధం, వరుణాయుధం, వాయువ్యాస్త్రం, శర్ంగాయుధం, బ్రహ్మాస్త్రం, పాశుపతాస్త్రం, శూలాయుధం, త్రిశూలం. ఈ పద్దెనిమిది అస్త్రాలు పద్దెనిమిది మెట్ల కింద ఉన్నాయని చెబుతారు. కాబట్టి మెట్లు ఎక్కే సమయంలో భక్తులు ఒక తన్మయత్వంతో మెట్లు ఎక్కుతూ ఉంటారు. ఇక స్వామివారి ఆభరణాలను పందళంలో భద్రపరిచి ఉంచుతారు. అక్కడ నుండి మకర సంక్రాంతి రోజున మూడు పెట్టెల్లో ఆభరణాలను తీసుకొని పదకొండు మంది సభ్యులు మూడు రోజుల పాటు మోసుకుంటూ వచ్చి ఎనభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న sabarimala కు చేరుస్తారు. తెచ్చిన ఆభరణాలను స్వామివారికి అలంకరించి కర్పూర హారతి గుళ్ళో ఇవ్వగానే తూర్పు దిక్కు పొన్నంబళమేడు నుండి భక్తులకు మకర జ్యోతి దర్శనం కానవస్తుంది. ఆభరణాల వెంట పందలరాజ వంశస్థుల్లో పెద్దవాడు కత్తి పట్టి నీలిమల వరకు వచ్చి అక్కడ విశ్రమిస్తాడు. తిరిగి జనవరి ఇరవైన ఆభరణాలను పందళంకి తీసుకొని వెళ్లి భద్రపరుస్తాడు. ఇక ఇరుముడితో వచ్చే వారికి మాత్రమే స్వర్ణ మెట్లు, అవే పద్దెనిమిది మెట్లు పై వెళ్లే అనుమతి ఇస్తారు.
ఈ పద్దెనిమిది స్వర్ణ మెట్లను పదునెట్టంబడి అంటారు. ఈ సోపానాల మీదుగా వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ Ayyappa మాలను నలభై ఒక్క రోజుల పాటు ధరించి మండల దీక్ష చేపట్టి ఇరుముడిని తలపై పెట్టుకుని రావాలి. పురాణాల ప్రకారం Ayyappa స్వామి శబరిలో నివాసం ఉండేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం అనే దేవతారూపాలు పద్దెనిమిది మెట్లుగా మారారు. అప్పుడు Ayyappa ఒక్కో మెట్టుపై ఒక్కో అడుగేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారు. ఈ పద్దెనిమిది మెట్ల అష్టాదశ దేవతల పేర్లు తెలుసుకుందాం. మహంకాళి, కళింకాళి, భైరవ, సుబ్రహ్మణ్య, గంధర్వరాజ, కార్తవీర్య, కృష్ణపింగళ, బేతాళ, మహిషాసురమర్దిని, నాగరాజ, రేణుకా పరమేశ్వరి, హిడింబ, కర్ణవైశాఖ, అన్నపూర్ణేశ్వరి, పులిందిని, స్వప్నవారాహి, పృత్యంగళి, నాగయక్షిణి. ఈ పద్దెనిమిది మెట్లలో తొలి పంచమ మెట్లను పంచేంద్రియాలుగా పరిగణిస్తారు. చెవులు, ముక్కు, కళ్ళు స్పర్శలకు సంకేతాలుగా భావిస్తారు. ఆ తరువాత ఎనిమిది మెట్లను అష్టరాగాలకు సంకేతంగా పరిగణిస్తారు. అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, దంభం సూచిస్తాయని పండితులు చెబుతారు. ఇక చివరి మూడు మెట్లు సత్యం, తామసం, రాజసంను సూచిస్తాయి. తర్వాత రెండు మెట్లు విద్య, అవిద్యగా పోలుస్తారు. విద్య అంటే జ్ఞానం, అవిద్య అంటే అహంకారం. జ్ఞానాన్ని పొందడానికి అహంకారాన్ని వదిలిపెట్టాలనే సంకేతాలను సూచిస్తుంది. ఇలా పద్దెనిమిది మెట్లు ఎక్కిన వారి జీవితం పరిపూర్ణమవుతుందని చాలా మంది భక్తుల నమ్మకం. Ayyappa ఆలయంలో ఉండే స్వర్ణ, వెండి, రాగి, ఇత్తడి పంచమలోహాల మెట్లలో ఒక్కో మెట్టుకు ఒక్కో పేరు ఉంది. అవి ఇలా ఉన్నాయి: అణిమ, లగిమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకామ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వ సంపత్కర, సర్వప్రియకర, సర్వమంగళాకార, సర్వ దుఃఖ విమోచని, సర్వమృత్యు ప్రశమన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక. ఈ పద్దెనిమిది మెట్లకు నమస్కరిస్తూ స్తోత్రాలు పఠిస్తూ మెట్లను ఎక్కుతారు భక్తులు. ఈ ఆలయంలో స్వామి కొలువైన సందర్భంలో పద్దెనిమిది వాయిద్యాలను మోగిస్తారట. సన్నిధానంలో పానవట్టంపై Ayyappa కూర్చొని ఉన్న భంగిమలో దర్శనమిస్తాడు. స్వామియే శరణమయ్యప్ప. స్వామి కూర్చున్న తీరు శివలింగాన్ని తలపిస్తుంది. వంపు తిరిగిన ఎడమ చెయ్యి మోహిని అవతారాన్ని తెలియజేస్తుందని చెబుతారు. అయ్యా విష్ణువు మోహినిగా అవతరించగా, అప్ప శివుడు మోహించగా అవతరించిన మూర్తే అయ్యా అప్ప. కనుక Ayyappa అయినాడు ఈ Ayyappa. స్వామియే శరణమయ్యప్ప.